కేంద్ర ప్రభుత్వం నుండి ఉచిత ఇల్లు పొందాలంటే ఏం చేయాలి? ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. పూర్తి వివరాలు మీకోసం. దరఖాస్తు చేసుకోవటానికి అర్హతలు ఏమిటి? సొంత ఇల్లు నిర్మించుకోలేని వారు ప్రధానమంత్రి ఆవాస్ యోజనకు దరఖాస్తు చేసుకోవచ్చు. నెంబర్ వన్, ఇల్లు లేని వారు మరియు రెండు గదుల ఇళ్లలో నివసిస్తున్న వారు కూడా ఈ పథకానికి అర్హులు. నెంబర్ టూ, వికలాంగ కుటుంబ సభ్యులు ఉన్నవారు కూడా ఈ పథకంలో ఇల్లు నిర్మించుకోవడానికి అర్హులు. నెంబర్ త్రీ, ఈ పథకం దరఖాస్తు చేసుకోవటానికి కనీసం పద్దెనిమిది సంవత్సరాలు వయసు ఉండాలి. సొంత ఇల్లు కూడా ఉండకూడదు. ఒక సంవత్సరం ఆదాయం మూడు లక్షల నుంచి ఆరు లక్షలకు మధ్య ఉండాలి. దరఖాస్తుదారుడి పేరు రేషన్ కార్డు ఉండాలి. ప్రభుత్వం గుర్తింపు కార్డుల్లో ఏదో ఒకటి ఉండాలి. కేంద్ర ప్రభుత్వ ఉచిత ఇల్లు కోసం పైన అర్హతలు గనక మీకు ఉంటే గనక మీకు దగ్గరలోని నెట్ సెంటర్కు వెళ్ళి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంకు దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and share and subscribe to Sirisha Siri Vlogs YouTube channel. Thank you so much.